ఈరోజు నేను కూడా ధైర్యంగా చెప్పగలుగుతాను, I'm not perfect, I'm very imperfect mother. ఒక తల్లిగా నేను ఎన్నో లోట్లు, ఎన్నో పొరపాట్లు నా జీవితంలో ఉన్నాయి, చేశాను, చేస్తూనే ఉన్నాను. I'm not perfect. కానీ వారు పెద్దగా అయ్యి ఒకవేళ వారు గొప్పవారైతే నేను తప్పక చెప్తాను. ఎందుకంటే నేను ఏ మాత్రము వారిని కొట్టడానికి, తిట్టడానికి, తప్పు చేస్తే, అహంకారులుగా ఉంటే, అహంకారం చూపించారంటే అస్సలు ఒప్పుకోను. నేను చాలా సాఫ్ట్ అనుకుంటారు ఇక్కడ ఉన్న చాలామంది, ఎంత సాఫ్ట్ అక్క, అసలు ఒక్క మాట మాట్లాడదు. తీరా ఇంట్లో చూస్తే ఆయన అంటే ఫ్రెండ్ పిల్లలందరికీ, నేనంటే విలన్ మా పిల్లలకి. నేను అట్లే ఉంటా. ఎందుకు? ఎందుకంటే నేను చాలా కఠినంగా ఉంటా. ఏమైనా తేడా వచ్చారనుకోండి, చేశారనుకోండి, అస్సలు ఊరుకోను. ప్రార్థన సమయం అంటే కర్ర నా చేతిలోనే ఉంటుంది. 10 నిమిషాలే ప్రార్థన. 10 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకోలేవా? 10 నిమిషాలు మోకరించలేవా? 10 నిమిషాలు తలగోకోకుండా వాష్రూమ్ అనలేకుండా ఉండలేవా? కూర్చోవాల్సిందే అని చెప్తాను. ఆ రీతిగా ఉండాలండి. కొన్నిసార్లు కఠినంగా ఉండాలి పిల్లలు. ఇప్పుడు వారు లైన్కి వచ్చిన తర్వాత చెప్పక్కర్లేకుండా వాళ్ళు చేస్తారు. That is, అందుకనే తల్లులు తండ్రులు ఒక మార్గము సిద్ధపరిచి ఇది త్రోవ అని వారికి చూపించినప్పుడు వారు పెద్దగా అయిన తర్వాత కూడా, వాక్యంలో ఉంటుంది కదా సామెతలు 23వ అధ్యాయంలో, వారు పెద్దగా అయిన తర్వాత కూడా త్రోవ తప్పరు. You have to show them the way. They don't know the way. I'm very serious, they do not know the way. You have to show them this is wrong, ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇలా ఉండకూడదు. ఎందుకంటే బిడ్డలకి, మా బిడ్డలు కొన్నిసార్లు